అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా రెండో విడత డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన మాట వాస్తవమే. మరి ఇప్పుడు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మనకు రెండో విడతతో పాటు మరొక పథకం ద్వారా కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావాలి అంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనకు డబ్బులు వస్తాయనే విషయాన్ని ఇక్కడ ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ఒకటే కాకుండా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారికి ఇన్పుట్ సబ్సిడీ రూపంలో కూడా డబ్బులు అయితే ఇవ్వబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మీకు రావాలి, తెలియాలి అంటే ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోవాలి. మరి డబ్బులు రావాలంటే ఖచ్చితంగా మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా వెంటనే కూడా ఇలా చేయండి. మరి ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తాయి. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఇలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ అయితే నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతుంది. మరి రెడీగా ఉండి ఈ డబ్బులను అయితే తీసుకోండి. ఈ విధంగా అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకుని అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. పీఎం కిసాన్ రెండు కలిపి ఏడు వేలు మీకు వస్తాయా రావా అనేది మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి ఏ రైతులు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన అలాగే అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులను అయితే తీసుకోండి.
పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి కొత్త వాళ్ళు ఎవరైనా కానీ అలాగే పాత వాళ్ళు ఎవరైనా కానీ ఈకేవైసీ చేసుకోకుండా ఉన్న ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉంటే
ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఈ రెండో విడత డబ్బులను అయితే విడుదల చేయబోతోంది. మరి రెండో విడత ద్వారా ప్రతి రైతుకు కూడా మరొకసారి ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. ఇందులో ఎటువంటి డౌట్ లేదు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. మరి ప్రతి రైతుకు కూడా మేలు చేసేటువంటి ప్రకటనలు కూడా వస్తున్నాయి కాబట్టి మీకు ఖచ్చితంగా ఇక్కడ డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి రెడీగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులను అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు అప్డేట్స్ అయితే అందించడం జరిగింది. ఈ ప్రతి రైతు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా మీరు తప్పనిసరిగా ఈ విధంగా చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. రెండో విడత డబ్బులు అయితే మీకు రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా మీకు ఈ డబ్బులు అయితే వస్తాయి. దీంట్లో ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది, ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది లేదు, తప్పకుండా డబ్బులు వేస్తామని చెప్పేసి. దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. తప్పకుండా మీరు ఈ విధంగా చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే తీసుకోండి. ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా రెండో విడత డబ్బులు అయితే పొందండి.
పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇది మంచి అవకాశం. మరి ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఎవరికైనా సరే పిఎం కిసాన్ ఇరవై విడత పడకుండా ఉన్నా ఇరవై విడతను కూడా జమ చేస్తాము.
కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది. చాలామంది రైతులు అయితే ఆల్రెడీ ఎదురు చూస్తున్నారు ఈ పథకానికి సంబంధించిన డబ్బుల కోసం. మరి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను వేయడానికి సిద్ధమైంది. లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి రెడీగా ఉండండి.
అవసరం అన్నమాట. ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సినటువంటి ఛాన్స్ అయితే ఉంది. మరి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు ఖచ్చితంగా ఈ వానాకాలం రైతు భరోసా ఏ విధంగా తొమ్మిది రోజుల్లోనే రికార్డు స్థాయిలో తెలంగాణ ప్రభుత్వం పైసలు వేసిందో, అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించిన పైసలను కూడా రికార్డు స్థాయిలో మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క రైతు భరోసా పైసలను అయితే తీసుకోండి. కేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడు మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే కూడా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్, మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలంటే మీరు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కు మీ యొక్క ఆధార్ కార్డు తీసుకెళ్ళి ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. లేదు అంటే మీరు ఈ యొక్క ఫోన్లోనే ఎన్ మన P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఫోన్లో కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా రెండు విధాలుగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు అనమాట. మరి ఈకేవైసీ వెంటనే కూడా చేయండి. ఈకేవైసీ అనేది చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. వెంటనే కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్, ఎన్పిసిఐ లింక్ అంటే మీకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడం. మరి చాలామంది ఈ యొక్క ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోలేకపోతున్నారు. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా లింక్ అనేది చేసుకోండి. ఆధారు ఫోన్ నెంబర్ ఎలా లింక్ చేసుకోవాలంటే మీకున్నటువంటి బ్యాంక్ అకౌంట్కి మీరు చేసుకోవాల్సి ఉంటుంది బ్యాంకుకి వెళ్ళి. దీనినే ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటారు. మరి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఉంటేనే మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అయితే వస్తాయి తప్ప మీకు లేకపోతే డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉండదు. ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంది, బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంది, ఈ యొక్క అకౌంట్లో మనకు పైసలు పడట్లేదు అని అనుకుంటే మీరు ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని సెకండ్ చాయిస్గా మీకు ఖచ్చితంగా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి పైసలు అకౌంట్లోకి అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అంటే అన్నదాత రైతు భరోసా పైసలు తీసుకోండి. మరి ఇక్కడ రైతు భరోసా వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే క్లియర్గా ఉంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులు ఇబ్బంది పడుతున్నారు యూరియాతో. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే మంత్రి తుమ్మల గారు ఇద్దరు కూడా రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా యూరియాను అధిక సంఖ్యలో రైతులకు ఏర్పాటు చేస్తున్నాం. మరి రైతులు ఎక్కడా కూడా కంగారు పడొద్దండి. ఒకరోజు ఇలాగో అలాగో రైతులకు యూరియా అనేది అందుతుందని చెప్పేసి ఇక్కడ రైతులకు చెప్తూ ఉన్నారు. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతుల సంక్షేమానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతూ దాని ప్రకారమే ఇక్కడ ఈ యొక్క రైతు భరోసా ద్వారా వారికి మరింత మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఒక ఏదైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి రైతు భరోసానే కాకుండా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ కూడా రైతులకైతే అందబోతోంది. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా రైతులకు డబ్బులు అయితే ఇవ్వాలి. మరి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తీసుకొచ్చి మనకు ప్రభుత్వం ఈ దీని ద్వారా మనకు డబ్బులను అయితే వేయడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది మీకు జమ అవుతుంది. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా మీరు లబ్ధి పొందొచ్చు. కేంద్ర ప్రభుత్వం అయితే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు పైసలు ఇచ్చేందుకు రెడీగా ఉంది. మరి ఇప్పటికే ఇరవై విడతల పిఎం కిసాన్ పైసలను అయితే ఇవ్వడం జరిగింది. మరి తాజాగా ఇరవై ఒకటో విడత పిఎం కిసాన్ పైసలు అయితే రాబోతున్నాయి. మరి ఇరవై ఒకటో విడత పిఎం కిసాన్ పైసలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు అవసరం కాబట్టి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ పిఎం కిసాన్కి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఇట్లా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా డబ్బులు అయితే విడుదలవుతాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీ యొక్క డబ్బులు అనేది తీసుకోండి. ఖచ్చితంగా మీరు ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి.